కళాదేవత సరోజినీదేవి. సరోజినీదేవి అంటే పాత తరం వాళ్ళకి తెలుసు. అందాల రాశి, అభినయ సరస్వతి. తెలుగు ప్రేక్షకులకు బి సరోజాదేవి పేరు వినగానే చిటపట చినుకులు పడుతూ ఉంటే పాట పాట గుర్తొస్తుంది. ఆత్మబలం నైన్టీన్ సిక్స్టీ ఫోర్ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావుతో కలిసి ఆమె అభినయించిన ఈ గీతం తెలుగు సినిమాల్లో తొలి డ్యూయట్ వానపాట. ఇది ఇదే కాదు, ఎన్టీఆర్తో కలిసి నటించిన భాగ్యచక్రం నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ చిత్రంలోని వాన కాదు వాన కాదు వరద కాదు పాట కూడా బాగా ప్రాచుర్యం పొందింది. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ చిత్రాలు అలనాటి అగ్ర నటి బి సరోజాదేవి గుర్తుగా తెలుగులో ఎన్నో మధుర గీతాలు ఉన్నాయి. విశాలమైన తన కళ్లను చక్రాల్లా తిప్పుతూ ముద్దు ముద్దుగా ఆమె మాట్లాడే మాటలు అభిమానులు మరవలేరు. అన్ని భాషల్లో కలిపి దాదాపుగా రెండు వందల చిత్రాల్లో నటించిన ఈమెకు తెలుగులో తొలి సినిమా ఎన్టీఆర్ సొంత చిత్రమైన పాండురంగ మహత్యం నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్. చామన ఛాయ కలిగిన ఈ అమ్మాయి వద్ద మేకప్ మ్యాన్ పీతాంబరం చెప్పిన సరోజాదేవి ఉజ్వల భవిష్యత్తును ముందే ఊహించినట్లుగా ఎన్టీఆర్ ససేమిరా వినలేదు. ఈ చిత్రంలో ప్రధానమైన వేశ్య పాత్ర పోషించిన ఆమెకు మరొకరు డబ్బింగ్ చెప్పారు. నిర్మాత పుండరీకాక్ష ఆధ్వర్యంలో తెలుగు నేర్చుకున్న బి సరోజాదేవి ఆ తర్వాత తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకుని ప్రతిభావంతురాలు అగ్ర నటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ సరసన వరుసగా పెళ్లి కానుక, అమరశిల్పి జక్కన్న, రహస్యం, భూకైలాస్, సీతారాముల కళ్యాణం, మంచి చెడు, ఇంటికి దీపం, ఇల్లాలు ఇల్లాలే, దాగుడు మూతలు లాంటి పలు హిట్ చిత్రాల్లో ఆమె నటించారు. ఈ చిత్రాల్లో రేపంటే రూపం కంటి, నిలు నిలుపుమా నిలువుమా నీలవేణి, గోరెంక గూటికే చేరావు చిలక లాంటి పాటలు నేటికి వినిపిస్తుంటాయి. కేవీ రెడ్డి తీసిన జగదేకవీరుని కథలో చెలికత్తెలతో కలిసి పాడే జలగాలాటలో ఏమి హాయిలే హల, అక్కినేనితో కలిసి శ్రీకృష్ణ యుద్ధంలో అభినయించిన మనసు పరిమళించిన లాంటి పాటలు ఇప్పటికీ అజరామరమే.